Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ అలానే పచ్చిపులుసు రెసిపీ అయితే చూపించాను. అలానే ఈవినింగ్ వ్లాగ్ కూడా షేర్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిన తర్వాత టీ అయితే తాగేసి ఇంకా ఎగ్ కర్రీ కోసం ఇక్కడ ఆనియన్స్ అయితే చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. అలానే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలానే 3 టమాటాలను అయితే మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి. ఇంక ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక దీంట్లో జీరా అలానే ఆవాలు అయితే యాడ్ చేశాను. మీరైతే ఏ పోపు దినుసులు కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆవాలు అలానే జీలకర్ర అయితే యాడ్ చేశాను. అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ని యాడ్ చేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల పచ్చిపులుసు కోసం ఇక్కడ చింతపండు అయితే నానబెట్టి అయితే పెట్టుకుంటున్నాను. చింతపండుని అయితే ఒకసారి కడిగేసి అయితే వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయేవి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే నేను దీంట్లో కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. మీరు తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి అయితే ఒక 2 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది ఫ్రై అయ్యే లోపల ఇక్కడ చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని ఆ పిప్పంతా అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకొక వైపు అయితే టమాటాలు కూడా బాగా వేగిపోయేవి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు కారం అవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు అలానే కారం అయితే యాడ్ చేశాను. మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా ఇక్కడే యాడ్ చేసుకోండి ఈ ప్లేస్లోనే. నా దగ్గర ధనియా పౌడర్ ప్రజెంట్ లేదు, అందుకని చెప్పి నేను ఇక్కడైతే యాడ్ చేయలేదు. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇగోండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎగ్ అయితే అలాగా జాయిన్ ఎగ్ అయితే ఒకటి యాడ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే దీన్ని కట్ చేసి 2 పీసెస్లా కట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా దీన్ని మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడ పచ్చి పులుసు కోసం అయితే ఆనియన్స్ అయితే ఈ విధంగా చేత్తో స్మాష్ చేసుకుంటూ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసి కొంతమంది వంకాయ అది ఫ్రై చేసి అయితే యాడ్ చేస్తారు, ఆ విధంగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అప్పుడప్పుడు మేము చేసేటప్పుడు ఇదే విధంగా చేసుకుంటాను. నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. ఇంక ఈ విధంగా ఆనియన్స్ని అయితే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఎగ్స్ని అయితే ఒకసారి మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని అయితే ఇంకా వాటర్ అదంతా దగ్గర అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను ఒక 2 నిమిషాలు. ఇంక ఇక్కడ పచ్చి పులుసుకి తాలింపు కోసం అని చెప్పి పోపులు పెట్టుకునే ప్యాన్ పెట్టి అయితే దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఇంకా పోపు ఏదైతే పెట్టుకుంటామో అవైతే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఎండుమిర్చి యాడ్ చేశాను. మీ దగ్గర వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి, అలానే కరివేపాకు అవి కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నా దగ్గర వెల్లుల్లి అవి ఏం లేవు, అందుకని చెప్పి వీటిని యాడ్ చేసి అయితే ఈ విధంగా తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. నార్మల్గా అయితే ఈ విధంగా అయితే మేము చేసుకుంటాము. వంకాయ అదే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. టమోటా అవన్నీ కాల్చేసి చేస్తారు. నేనైతే అప్పుడప్పుడు చేసేటప్పుడు ఇదే విధంగా చేస్తాను. ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే బాగా ఉడుకుతున్నాయి, చూస్తున్నారు కదా, ఆయిల్ అది సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో గరం మసాలాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ అలానే పచ్చిపులుసు recipes అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ చేసి గిన్నెలు అవి కొద్దిగా ఉన్నాయి, వాటిని అయితే తోమేస్తున్నాను. గిన్నెలు అవి తోమేసిన తర్వాత అయితే ఇంకా లంచ్కి రైస్ అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్లో పెట్టుకుంటాను కనుక తినే ముందే పెడతాము రైసు. ఇంక ఇక్కడ లంచ్ అది చేసిన తర్వాత అయితే ఈ వీడియో అయితే మొన్న పోలియో డ్రాప్స్ వేశారు కదా, ఆ రోజుటి వీడియో అనమాట. మేము లంచ్ అది చేసాక ఇక్కడ మా దగ్గరలోనే పోలియో డ్రాప్స్ అయితే వేశారు. అక్కడికైతే మా బాబుకి అయితే తీసుకొని వెళ్ళి పోలియో డ్రాప్స్ అయితే వేయించాము. మీరు అందరూ వేయించారో లేదో కూడా కామెంట్ చేయండి పిల్లలకి. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే బట్టలు అవి ఉంటాయి కదా మార్నింగ్ వాష్ చేసినవి, అవన్నీ మడతలు అయితే పెట్టేశాను.
మడతలు అవి పెట్టేసిన తర్వాత ఇంకా బయట అది క్లీనింగ్ అయితే ఉండేది. ఫుల్గా ఇక్కడ గాలి అయితే వేస్తుంది, అందుకని చెప్పి చెత్త అది ఎక్కువ ఉందనమాట. ఇల్లు అదంతా క్లీన్ చేసి బయట కూడా ఆకులు అవి ఎక్కువ అయిపోయేవి, వాటన్నింటిని తుడిసేసి మంట అయితే పెట్టేశాను. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇంకా అది మంట అది పెట్టేసి అయితే ఇంటికి వచ్చి చేతులు అవి కడుక్కొని అయితే ఇంక ఇక్కడ టీయా మా బాబుకి పాలు అయితే పెడదామని చెప్పి అయితే వచ్చాను. ఇంకా మిగడైతే రోజు తీస్తున్నాను కదా పాలపై మిగడ, ఈ విధంగా తీసి ఒక బాక్స్లో వేసి అయితే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఈ విధంగా తీసేసి అయితే మా బాబుకి పాలు అలానే నాకైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా టీ అది తాగేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి మొక్కలకి అవి వాటర్ అవి వేసి బయట కడిగేసి ముగ్గు అది పెట్టాలి. అలానే ఆ మంట అయితే పెట్టాను కదా, మళ్ళీ గాలి అది వేస్తుంది అనమాట. అందుకని చెప్పి మళ్ళీ అది నల్లగా ధూళి ఎగిరిపోద్దని వాటిని కూడా తడిపేశాను అనమాట. ఈలోపు అంతా కాలిపోద్దని చెప్పి టీ అయితే పెట్టడానికి వచ్చాను. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి.
ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye. See you on next video. ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి.